Vaasthu Sandhya ప్రేక్షకులకి నమస్కారం. మురళీకృష్ణ గురువుగారు మనతో పాటు ఉన్నారు. గురువుగారు ఒక మహాయజ్ఞాన్ని సంకల్పించారు. ఆ యజ్ఞం వల్ల విశ్వ మానవాళికి కలిగే ప్రయోజనం ఏంటి? మనందరం కూడా ఆ యజ్ఞంలో భాగం కావాలంటే ఏం చేయాలి? గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురువుగారు, రీసెంట్గా మీరు మహాగౌరి యజ్ఞాన్ని సంకల్పించారు కదా, ఎందుకు ఈ టైంలో ఎందుకు ఆ యజ్ఞాన్ని సంకల్పించారు?
ఎస్.
ఇందులో మాలాంటి వాళ్ళు ఎలా భాగం కావాలి?
యాక్చువల్గా అంటే 2023 నుంచి కూడా నేను ప్రతి సంవత్సరం మహాయాగం చేయడం
ఓకే.
అదొక రిపీటెడ్గా జరుగుతుంది. అంటే అమ్మవారు నన్ను అడగటం, దానికి తగ్గట్టుగా నేను చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
అలాగే ఈ సంవత్సరం జూలై 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన గిరిజాదేవి మందిరం జాజ్పూర్ ఒరిస్సాలో మేము శతచండీ రుద్ర సహిత దశమహావిధి మహాయాగాన్ని సంకల్పించుకున్నాం.
ఓకే. ఓకే.
దీనికన్నా ముందుగా ఇంకొక యజ్ఞాన్ని, అంటే మనం చేసేది అక్కడ యాగము, ఇంకొక జప యజ్ఞాన్ని సంకల్పించుకున్నాను.
ఓకే. ఓకే.
దేనికోసం అనేది చాలా క్లియర్గా చెప్తా. నేను మహాగౌరి ఉపాసకుడి కాబట్టి కోటి మహాగౌరి జప యజ్ఞం సంకల్పించుకున్నా. ఓకే.
ఓకే.
విశ్వావసునామ సంవత్సరం మనం పంచాంగ శ్రవణంలో మాట్లాడుకున్నట్లుగా మనకి ఈ సంవత్సరం అంతా కూడా ప్రకృతి వైపరీత్యాలు, మానవాళికి ఎన్నో కష్టాలు కలుగుతాయని చెప్పి మనం చెప్పుకున్నాం.
Okay.
మరి ఇటువంటి ఉపద్రవాల నుంచి మనం బయటపడటానికి మహామహా పెద్ద పెద్ద పీఠాధిపతులే ఎన్నో పూజలు, ఎన్నో జపాలు చెప్తున్నారు.
అవును.
అటువంటప్పుడు ఉడతా భక్తిగా, ఓకే, రామాయణంలో రాముడికి ఉడత సాయం చేసినంతగా ఉడతా భక్తిగా నా శక్తి కొలది నేను ఉపాసించే మహాగౌరి కోటి జప యజ్ఞాన్ని తలపెట్టాను.
ఓకే. ఓకే.
అంటే నాకు దీనికి కావాల్సింది 100 మంది.
ఓకే.
100 మంది అద్భుతమైన, అంటే మీరు లోక కళ్యాణార్థం ప్లస్, ఎందుకంటే లోక కళ్యాణార్థం కోసమే చేయమంటే మీరు చేయకపోవచ్చు కాబట్టి మీ కామ్యం కూడా సంకల్పం తీసుకోండి.
ఓకే.
ఎందుకంటే కలవు స్మరణాన్ముక్తి, కలియుగంలో జపంతోనే మనం ఏదైనా సాధించవచ్చు.
అవును.
కాబట్టి ప్రతిరోజు ఎవరైతే ఒక గంట సమయాన్ని నాకు కేటాయిస్తారో, ఓకే, వాళ్ళు ఒక 100 మంది సైనికులు నాకు కావాలి.
ఓకే. ఓకే.
ఓకే, నా శిష్యులకు కూడా నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఓకే, ఈ మహాయాగంలో మీరు ఎటువంటి సహాయ సహకారాలు లేకపోయినా సరే ఈ మహా కోటి జపయజ్ఞంలో కంపల్సరీగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరు పాల్గొవాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
ఓకే. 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 Okay. ఓకే.
అంటే రాబోయే 19వ తేదీ 19వ తేదీ అంటే 19 మే 2025.
ఓకే.
దీన్ని మనం 1 and 6 కూడా అంటాం. అలాగే మనకి ఆస్ట్రాలజీ ప్రకారం కూడా చాలా అద్భుతమైన దినం.
ఓకే.
ఈ రోజున స్టార్ట్ చేసి 41 రోజుల పాటు అంటే 28 June 2025 వరకు ప్రతిరోజు నేను ఏ మంత్రాన్ని అయితే మీకు ఉపదేశంగా ఇస్తాను, ఎందుకంటే బీజాక్షర మంత్రం కాబట్టి ఎవరైతే చేయాలి అని అనుకుంటున్నారో, నా ఈ సంకల్పంలో మీరు కూడా పాలు పంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు నాకు కాల్ చేస్తే నేను వాళ్ళకి మంత్రోపదేశం చేస్తాను.
Okay. Okay. Okay.
ఆ మంత్రాన్ని ప్రతిరోజు 25 మాలలు, ఓకే, 25 మాలలు మీకు సింపుల్గా 1 అవర్లో అయిపోతాయి.
Okay. Okay.
Okay, 41 రోజుల పాటు ఎవరైతే ప్రతిరోజు ఒక గంట ఈ యొక్క లోక కళ్యాణార్థం మనం చేసే ఈ యొక్క మహాయజ్ఞానికి వాళ్ళు కేటాయిస్తారో, ఈ లోక కళ్యాణంతో పాటు మీరు కోరుకున్నది కూడా, Okay, ఇప్పుడు కూడా మేము బీజాక్షర మంత్రాలను ఉపదేశం చేసేటప్పుడు చెప్తాం.
Okay. Okay.
41 days పాటు ఎవరైతే నియమ నిష్టలతో, Okay, ఒక క్రమపద్ధతిలో ఈ మంత్ర సాధన చేస్తారో వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందని చెప్తాం.
Okay. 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 Okay.
అలాగే ఎవరైతే 5 లక్షల జపం కంప్లీట్ చేస్తారో ఆ మంత్ర సిద్ధి కలుగుతుందని కలియుగ ధర్మం ప్రకారం చెప్పబడింది.
అవును.
అంటే అక్షరాలు ఎన్ని అక్షరాలు లక్షలు చేయాలని చెప్తారు జనరల్గా. కొన్ని మాలా మంత్రాలు ఉంటాయి, చాలా 32 అక్షరాలు 40 అక్షరాలు కూడా పెద్ద పెద్ద మంత్రాలు ఉంటాయి.
ఓకే.
అటువంటి అన్ని లక్షలు చేయలేకపోతారు. కాబట్టి కలియుగ ధర్మం ఏంటంటే మినిమంగా 5 లక్షల జపం చేసిన వాళ్ళకి ఆ మంత్రం సిద్ధిస్తుంది అని లెక్క.
ఓకే.
సిద్ధిస్తుంది అంటే కూడా మనకి ఆ సిమ్టమ్స్ కూడా మనకి తెలుస్తాయి. ఓకే, మనం చెప్పింది జరగటం, ఓకే, అమ్మ మనకి వాక్శుద్ధిని కలుగజేయడం అని కూడా మనం చూస్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
కాబట్టి ఎవరైతే ఎప్పటి నుంచో ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొవాలి అని అనుకునే వాళ్ళు మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొండి. మహాగౌరి కోటి యజ్ఞంలో మీరు కూడా పాల్గొండి. ఈ యొక్క అద్భుతమైన అమ్మవారి యొక్క దీవెనలు మీరు పొందండి. మరి దీనికి మనం ఎవరైతే పాల్గొవాలనుకుంటున్నారో వాళ్ళు 18వ తేదీ వరకు నాకు మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చినట్లయితే మీకు మంత్రోపదేశం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
28వ తేదీ నాడు మీరు ఆ యొక్క లక్ష జపాన్ని కంప్లీట్ చేసి, ఓకే, ప్రతిరోజు కూడా మీరు ఒక 1 రూపీ కాయిన్ మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా మీ దగ్గర ఒక 1 రూపీ కాయిన్ ఉంచుకోండి.
ఓకే. ఓకే.
ఆ 1 రూపీ కాయిన్ని నాకు 28వ తేదీ నాకు అందజేసేట్లుగా మీరు ప్రయత్నం చేయండి.
ఓకే.
మనం 1వ తేదీ అంటే 1 జూలై నుంచి 5 జూలై వరకు ఒరిస్సాలో మహాయాగం చేస్తున్నాం కదా. ఈ యొక్క కోటి జపం యొక్క ఫలితాన్ని అమ్మవారి పాదాలకే మళ్ళీ మనం సమర్పించాలి.
ఓకే.
ఓకే, మనం ఎప్పుడు కూడా జపం యొక్క ఫలాన్ని మన దగ్గర ఉంచుకోకూడదు. ఓకే, ఈ యొక్క కోటి జప ఫలాన్ని అమ్మవారి పాదాలకు సమర్పించి మన అందరికీ అలాగే లోక కళ్యాణం, ఎటువంటి యుద్ధాలు, మానవ ఉపద్రవాలు, రకరకాల వైరస్లు ఇట్లాంటివన్నీ లేకుండా మన దేశం ఒకటే కాదు, ప్రపంచం లోకంలో ఉన్న సమస్త మానవాళి, సమస్త జీవావళి అంతా కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మనం చేసే ఈ మహాయజ్ఞంలో అందరూ పాల్గొండి.
ఓకే. ఓకే. ప్రపంచం. ఓకే.
అలాగే మనం యాగం గురించి, మనం ఏం యాగం చేస్తున్నాము, ఆ యాగం గురించి డీటెయిల్స్ మీకు నెక్స్ట్ ఎపిసోడ్లో నేను చాలా క్లియర్గా వివరిస్తాను.
గురువుగారు, ఇప్పుడు మీరు చేసిన సంకల్పం దైవ సంకల్పం.
ఎస్,
ఈ సంకల్పంలో పాలు పంచుకోవాలంటే కూడా ఆ వ్యక్తికి కొన్ని నియమాలు, నిష్టలు ఉంటాయి. అంటే మాల జపం చేసినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే తీసుకున్నాను అనుకోండి, నేను ఆ జపం చేసేటప్పుడు ఆ 24 గంటలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని అమ్మవారిని సేవ చేసుకోవాలి?
ఎగ్జాక్ట్లీ, ఎస్, చాలా ఇంపార్టెంట్ నాన్న. ఇప్పుడు ఎందుకంటే ఈ 41 రోజుల పాటు ఎప్పుడైనా సరే మనం ఒక బీజాక్షర మంత్రాన్ని ఉపదేశంగా తీసుకున్నప్పుడు మొదటి 41 రోజులు మాత్రం నియమ నిష్టలతో చేయమని చెప్తాం.
ఓకే.
అంటే నియమ నిష్టలు మీన్స్ పూర్తిగా శాకాహారం మాత్రమే భుజించాలి ఈ 41 Days.
Okay. Okay.
ఏకభుక్తం ఉండగలిగిన వాళ్ళు అంటే ఉదయం భోజనం చేసి మధ్యాహ్నం, సాయంత్రం పూట టిఫిన్ లాగా అలా ఏమైనా చేయగలిగితే కనుక మంచిది.
Okay.
అది కూడా చేయలేకపోతే ఇంకా మంచిది. ఓకే, అంటే ఏకభుక్తం చేయగలిగితే మంచిది.
Okay. Okay.
భూతల శయనం చేయగలిగితే కూడా మంచిది. ఓకే, ఇవన్నీ నియమాలేమి కావు.
Okay.
మెయిన్ ఇంపార్టెంట్గా మాంసాహారం భుజించకూడదు. ఓకే, Main ఇంపార్టెంట్గా మన యొక్క సంకల్పం మీద మన యొక్క దృష్టి సారించి ఉండాలి.
Okay. Okay.
Okay, చాలా ఇంపార్టెంట్గా చెప్తున్నా.
Okay.
మరి 19వ తేదీలోపు ఈ వీడియో ఎవరైనా చూడలేదు కానీ నాకు చేయాలనుంది మనస్ఫూర్తిగా చేయాలనుకున్న వాళ్ళు 21 రోజులు ఓకే అర్ధమాలగా దీన్ని తీసుకొని మీరు చేయగలిగితే 1,21,000 రోజులు కంప్లీట్ చేయండి.
Okay.
వాళ్ళు 2 అవర్స్గా దాన్ని ఎక్స్టెండ్ చేసుకునే టైము 2 అవర్స్గా ఎక్స్టెండ్ చేసుకుంటే మీకు ప్రతిరోజు 40 మాలలు చేయగలిగితే కనుక మీకు 21 రోజుల్లో అర్ధమాలలో మీకు కంప్లీట్ అయిపోతుంది అర్ధమండలంలో.
Okay. Okay.
లేదా ఈ అర్ధమండలంలో మేము 50,000 చేసి మీకు మీ కార్యక్రమంలో పాల్గొనాలనుకున్న వాళ్ళు తప్పకుండా పాల్గొండి. ఒకటే చెప్తున్నా, ప్రతి వాళ్ళు చూసిన ప్రతి వాళ్ళు నేను కోటి మహాజపయజ్ఞం అనుకున్నాను. ఓకే, మీరు ఇంకా దాన్ని ఎక్కువ రెస్పాన్స్ ఇచ్చి ఇంకా ఎక్కువ చేస్తారు అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఓకే. చూశారు కదా, vaasthu sandhya ప్రేక్షకులందరూ కూడా గురువుగారు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే కోటి సార్లు జపం చేయటం అంటే ఆ జప ఫలం వల్ల మన జీవితాల్లో తప్పనిసరిగా మార్పు వస్తుంది. అంతేకాకుండా ఇది లోక కళ్యాణార్థం చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఈ సృష్టికి మనవంతుగా ఏదో ఒక సాయం చేసినాం అనే సాటిస్ఫాక్షన్ కూడా మనకు ఉంటుంది. గురువు గారిని సంప్రదించండి. చాలా చాలా thanks గురుగారు.
హరి ఓం శివం.